చాలా మంది సర్వైకల్ స్పాండిలైసిస్తో కానివ్వండి, జాయింట్ పెయిన్స్తో కానివ్వండి, బ్యాక్ పెయిన్తో కానివ్వండి, చాలా మంది సఫర్ అవుతూ ఉన్నారు. సో అలాంటి వాళ్ళు ఏంటంటే ఆ పెయిన్స్ తట్టుకోలేక దానికి లైక్ ఎక్స్టర్నల్గా వొలిని స్ప్రే లాంటిది కానివ్వండి, మూవ్ స్ప్రే లాంటిది కానివ్వండి, ఏదైనా ఆయింట్మెంట్స్ లాంటివి, జెల్స్ లాంటివి చాలా అప్లై చేసుకుంటూ ఉంటారు పెయిన్ తట్టుకోలేక. సో అలాంటివి ఏంటంటే అది టెంపరీ రిలీఫ్ మాత్రమే ఇస్తుంది, అది అప్పటి వరకు మాత్రమే రిలీఫ్ ఉంటుంది, అప్లై చేసినంత వరకు మాత్రమే. కానీ దాని తర్వాత మళ్ళీ ప్రాబ్లం అనేది యాజ్ టీజ్గా మళ్ళీ రిపీట్ అవుతూనే ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే మన medi9 homeopathy ఆయుర్వేదం వాళ్ళు మనకి ఒక ఆయిల్ అనేది తీసుకున్నారండి. ఈ ఆయిల్ ఏంటంటే మనకి కంప్లీట్లీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ఆయిల్. ఇది మనకి యూజువల్గా ఏంటంటే చెట్ల నుంచి ప్రిపేర్ చేసిన ఆయిల్ ఇది మనకి. సో ఇది కంప్లీట్గా జీరో పర్సెంట్ సైడ్ ఎఫెక్ట్ లేని ఆయిల్. ఇది ఎలాంటి జాయింట్ పెయిన్స్ ప్రాబ్లంకైనా కానివ్వండి, బ్యాక్ పెయిన్ ప్రాబ్లంకైనా కానివ్వండి, ఎక్కడ ఎలాంటి పెయిన్ ఉన్నా కూడా, మనకు మజిల్స్ పెయిన్ ఉన్నా, మజిల్ స్టిఫ్నెస్ ఉన్నా, ఎలాంటి పెయిన్కైనా కానీ ఈ ఆయిల్ అనేది అప్లై చేసుకుంటే కనుక చాలా బెటర్గా రిలీఫ్ వస్తుంది. ఇది మనకి ఏంటంటే ప్రిపరేషన్ ప్రాసెస్ అనేది కూడా చాలా రకాల మెడిసినల్ ప్లాంట్స్ నుంచి ఆ లీవ్స్ని తీసుకొని ఫ్రెష్గా క్లీన్ చేసి దాన్ని ఫస్ట్ మనం డ్రై చేసి దాని తర్వాత దాన్ని పౌడర్ కిందకి కన్వర్ట్ చేసుకొని దాన్ని చాలాసేపు మరిగించి ఆ కంటెంట్ అనేది ఆ తర్వాత దాని నుంచి రిలీజ్ అయ్యే ఏవైతే ఆయిల్స్ ఉంటాయో వాటిని స్టెరైల్ చేసి దా ఫిల్టర్ చేశాక మనకి ఇలా బాటిల్లోకి మనకి తీస్తారండి ఈ ఆయిల్ అనేది. బేసికల్గా ఈ ఆయిల్ అనేది మనకి ఎలా ఉంటుందంటే కనుక మనకు ఆయిల్ అనేది ఇలా ఉంటుందండి. ఈ ఆయిల్ అనేది మనకి ఎప్పుడైతే ఏ ఎలాంటి జాయింట్ పెయిన్కైనా కానివ్వండి, బ్యాక్ పెయిన్కైనా, నెక్ పెయిన్కైనా కానివ్వండి, నీ జాయింట్ పెయిన్స్కైనా, ఏదైనా దెబ్బ తగిలినప్పుడు కూడా, స్వెల్లింగ్ లాంటిది ఏదైనా వచ్చినా కూడా, మనము ఈవెన్ బోన్ ఫ్రాక్చర్స్ ఉన్నా కూడా, బోన్ ఫ్రాక్చర్ అయినా కూడా మనం అక్కడ ఈ ఆయిల్ అనేది అప్లై చేస్తే మనకి దాని చుట్టూ ఏదైనా బ్లడ్ డిపాజిట్స్ లాంటివి, క్లాట్స్ లాంటివి ఏవైనా ఉన్నా ఉన్నా కూడా ఈ ఆయిల్ యూజ్ చేస్తే కనుక మనకి చాలా బెటర్గా రిలీఫ్ వస్తుంది. అండ్ మనకి ఏదైతే బోన్ విరిగింది ఉంటుందో అక్కడ అతుక్కోవడానికి కూడా ఈజీగా వర్క్ అవుతుందండి ఈ ఆయిల్ వల్ల, మసాజ్ చేయడం వల్ల. సో ఈ ఆయిల్ కంప్లీట్లీ మనకి న్యాచురల్గా ప్లాంట్ బేస్డ్ మెడిసిన్స్ ఆయిల్ అండి ఇవి. సో ఎవరైనా ఇలాంటి సమస్యలతో సఫర్ అవుతుంటే కనుక మా medi9 homeopathy ఆయుర్వేదంలో అవైలబుల్గా ఉన్నాయండి ఇవి. మీరు వచ్చి సంప్రదించి తీసుకొని వెళ్ళొచ్చండి. Thank you so much.